హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మొక్కజొన్న అయితే యూనిక నాటిన. దీనికి వచ్చేసి గడ్డి మందు అయితే ఫోటో పెడతాను చూడండి అన్న. గడ్డి అయితే పొలంలోనైతే గడ్డి అయితే ఏం లేదు, టుంగ ఒక్కటి ఉంది. చూద్దామంటే పైర్లోన ఏడన్నా కానీ గడ్డి లేదు. ఒక గడ్డి మందు అయితే పెడతాను చూడండి. అది వచ్చేసి టుంగకు పనిచేయదు, మొత్తం గడ్డికైతే మేలుకు పనిచేస్తుంది. 10 రోజులకు వస్తుంది గడ్డి. నేనైతే గులగలైతే వేసలేను. మొక్క అయితే బాగా దంటుగాని లావైతుంది. దంటు కానీ బాగా మన బటకని లావు కంటే లావు ఉంది దంటు. పైరు అనేది మేలుగా వస్తుంది మొక్కజొన్న. ఎవరైనా రైతులైతే నేను ఫోటో పెడతాను, దాన్ని చూడండి. గడ్డి మందు అయితే కొట్టుకునొచ్చు అన్న ఎవరైనా. గడ్డి మందు అయితే బాగా పనిచేస్తుంది. 10 రోజులకి చనిపోతుంది గడ్డి. ఎవరైనా కొత్త వచ్చిన వారైతే మన ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy, like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి, కామెంట్ చేయండి.